Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసరికి ఎటువంటి రెసిపీస్ కానీ క్రాఫ్ట్ కానీ ఏమీ లేవండి. జస్ట్ చిన్న షాపింగ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే చూడండి, నచ్చకుంటే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. మంత్లీ గ్రాసరీస్కి అది నేను dmart అది వెళ్ళినప్పుడు ఇలా గ్రాసరీస్ అవన్నీ తీసుకున్నాక జస్ట్ అట్లా డ్రెస్సెస్ సెక్షన్ ఉంటుంది కదండి, ఆ సెక్షన్ వైపు లుక్ వేశాను. మరి ఈ డ్రెస్సెస్ బాగానే ఉన్నాయి అని అనిపించి చిన్న వీడియోనైతే నేను తీసి అప్లోడ్ చేస్తున్నానండి. ఈ డ్రెస్సెస్ అనేవి బాగానే ఉన్నాయి అని అనిపించిందండి. మీకు రేట్లతో సహా నేను కొన్ని కొన్నిటిని చూపిస్తూ ఉన్నాను. కలెక్షన్ అయితే బాగానే ఉందండి. కలర్ కాంబినేషన్స్ కానీ డ్రెస్సెస్ అయితే బాగానే ఉన్నాయని అనిపించిందండి. నెక్స్ట్ వచ్చేసరికి లేడీస్ అన్నాక చాలామందికి షాపింగ్ అనేది చాలా హాబీగా ఉంటుంది. ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు చూడడానికి కూడా. ఓ ఎగాదిగాగా కొనేస్తూ కూడా ఉంటాం కొన్ని కొన్నిసార్లు. నా ఉద్దేశం ఏంటి అంటే మనకి ఏది అవసరం, ఎప్పుడు అవసరం అనేది ఒక క్లారిటీ అనేది మనకే ఉండాలి అని నాకు అనిపిస్తుందండి. నేను నాకు ఇష్టం లేదు షాపింగ్ కాబట్టి నేను ఇలా చెప్పట్లేదండి. ఆడవాళ్ళం మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తున్నట్లయితే మనకి ఏది అవసరం, ఇది ఇప్పుడు అవసరమా లేదా అనేది మనకి ఒక ఐడియా అనేది వస్తే చాలా మటుకు మనం సేవ్ చేసుకోవచ్చు. అది కొంతమందికి పిసినారితత్వంగా అనిపించవచ్చు, కానీ మనం వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారు అని చెప్పి మనకి కళ్ళకి నచ్చినవన్నీ కూడా కొనాల్సిన అవసరం అయితే లేదండి. మనకి అది అవసరం అనుకుంటే దాని కాస్ట్ కూడా మనం చూడాల్సిన అవసరం లేదు. అది మనకు అవసరం నిజంగా అన్నట్లయితే నేను తీసుకుంటానండి. నాకు అవసరం లేదు అనుకుంటే వాళ్ళేదో అనుకుంటారు, షాపింగ్ ఎంతసేపు చేసిన తర్వాత తీసుకోకపోతే వీళ్ళేదో అనుకుంటారు అని అయితే నేను చేయనండి. నాకు అవసరం, అది కావాలి అని నాకు అనిపిస్తే మటుకు నేను అన్నీ కూడా చూసుకుంటానండి. క్లాత్ వైజ్గా కానీ రేట్ల వైజ్గా కానీ మొత్తం చూసుకునే తీసుకుంటాను. ఓ తీసేసుకుని మనం బీరువాలో ఓ పెట్టేసేసుకుని బీరువా నింపటం తప్ప వేరే ప్రయోజనం ఉండదేమో అని అనిపిస్తుందండి. నేను షాపింగ్ చేయడానికి పెద్దగా కూడా ఇష్టపడను. ఒకవేళ చేయాల్సి వచ్చినా అది మెటీరియల్గా కానీ డ్రెస్సెస్గా కానీ తీసుకోవాలి అనుకున్నట్లయితే నేను బయలుదేరాలి అని అనుకున్న ముందే ఇంతలో తీసుకోవాలి, ఈ బడ్జెట్లోనే మనది ఉండాలి, పలానా క్లాత్ అయితే బాగుంటుంది అని ఒకటికి రెండు టై రకాలుగా నేను ఆలోచించుకుని వెళ్తాను. ఆ బడ్జెట్కి కొంచెం అటు ఇటుగా ఉన్నవే నేను తీసుకుని వచ్చేసేస్తానండి, అది కూడా నచ్చితేనే. నేను చెప్పింది కరెక్టేనంటారా కాదంటారా? ఒకవేళ నేను చెప్పింది మీకు కరెక్టే అని అనిపిస్తే తప్పకుండా ఎస్ అని కామెంట్ చేయండి. మరి కలెక్షన్ అయితే చూస్తున్నారు కదండి, కర్డ్ సెట్స్ ఇవన్నీ ఉన్నాయండి. పిల్లలకైతే చాలా బాగున్నాయండి. కర్డ్ సెట్స్ కాటన్లో చాలా బాగున్నాయి, ట్రెండింగ్గా కూడా ఉన్నాయి కదండి ఇప్పుడు కర్డ్ సెట్స్ అనేవి. ఒకసారి ఎవరైనా ట్రై చేయాలి అనుకున్నట్లయితే ట్రై చేయండి. మరి బయట షాపింగ్ మాల్స్లో ఉన్న డ్రెస్సెస్కి ఇక్కడున్న డ్రెస్సెస్కి అంటే కలెక్షన్ వైజ్గా చూస్తే ఇందులో తక్కువే ఉంటాయి, షాపింగ్ మాల్స్లో అయితే కలెక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. అది కాకుండా క్లాత్ వైజ్గా కానీ కాస్ట్ వైజ్గా కానీ ఇందులో ఎక్కువ అంటారా లేకపోతే షాపింగ్ మాల్స్లో కాస్ట్ అనేది ఎక్కువ అంటారా అనేది ఒకసారి నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మరి ఇంకైతే మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తున్నాను. వీడియోని ఎవరైనా చూడాలి అనుకుంటే చూడండి, స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం.